రమేష్ అటు జరుపు.
తెలుగుదేశం పార్టీ జాతీయ జనరల్ సెక్రటరీ కేదార్ రవిచంద్ర గారు, ఎమ్మెల్యే ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి గారు, జనసేన ఇన్ఛార్జ్ జలహరి సుధాకర్ గారు, బీజేపీ కందుకూరి సత్యనారాయణ గారు, భరత్ కుమార్ గారు, మా మాలేపాటి సుబ్బానాయుడు గారు, పార్టీ సెక్రటరీ మలిశెట్టి వెంకటేశ్వర గారు, మా నాయకులందరి సమక్షంలో ఈ రోజున నేను 3 సెట్లు నామినేషన్ వేయటం కూడా జరిగింది.
ఒరే ఒక పక్కన వాసన దెంగుతుందరా నాయన. ఉన్నానా? ఏ ఉండా ఉండా నేను ఎందుకు తీరా దాన్ని నేను మళ్ళీ ఇస్తా తీ. అటు పెట్టి ఒకరు అరబాక
ఈ సందర్భంగా కావలి ప్రజలందరినీ కూడా ఆశీర్వదించమని, ఒక్క అవకాశం ఇచ్చి కావలికి సేవ చేసే భాగ్యాన్ని కల్పించండి అని, కావలిని ప్రశాంతంగా తీసుకొచ్చే దాంట్లో తప్పకుండా ముందు ఉంటానని, నాకు సైకిల్ గుర్తుకు ఓటేసి మంచి మెజార్టీని ఇవ్వమని ఈ సందర్భంగా ప్రజలందరినీ కూడా కోరుకుంటూ మరొక్కసారి కావలి ప్రజల్ని అభ్యర్థిస్తున్నాను. సైకిల్ గుర్తు ఓటేయండి, కావలి సేవ చేసే భాగ్యాన్ని కల్పించమని ఈ సందర్భంగా
సార్, హంగు ఆర్భాటం లేకుండా నామినేషన్ దాఖలు చేస్తారు.
సేవా దృక్పథంతో వచ్చిన వ్యక్తికి నిడారంభరంగా ఉండటం నాకు ఇష్టం కాబట్టి నిడారంభరంగానే నామినేషన్ వేయాలి.
ఏం చూస్తున్నా ప్రభా?
హంగు ఆర్భాటాల మధ్య ప్రజలకు అసౌకర్యం కల్పించే విధంగా ఉండకూడదనే ఉద్దేశంతోనే ఈ రోజున మేము ఈ నిడారంభర నామినేషన్ పర్వానికి తెరలేపాం. ఇది మంచి పద్ధతి. ఇది ప్రజలకి కావాలి, ప్రజలకి మేము సేవ చేసినటువంటి వ్యక్తిలో రోడ్లను దిగ్బంధం చేయటం, ప్రజలకు అసౌకర్యాన్ని కల్పించడం అటువంటి ఏమీ లేకుండా ఉండేందుకే మేమందరం కూడా అనుకుని ఈరోజు నామినేషన్ని చాలా సింపుల్గా ముగించడం జరిగింది.
ఘట్టం పూర్తయింది. కృష్ణారెడ్డి గారి నామినేషన్ అయిపోయింది. నేను ఒకటి మాత్రం గట్టిగా చెప్పగలను, ఈ రోజు నామినేషన్ తోటి కావలి కృష్ణారెడ్డి, కావ్య కృష్ణారెడ్డి, ఎమ్మెల్యే కృష్ణారెడ్డి అయిపోయినట్టు నా లెక్క. ఎందుకంటే ఈరోజు ప్రజలందరూ కూడా నిర్ణయించుకున్నారు, ప్రజలందరూ కూడా నిర్ణయించుకున్నారు. ఒక అవినీతి పడినటువంటి వ్యక్తిని మళ్ళీ మళ్ళీ గెలిపించుకోవాల్సిన అవసరం లేదని చెప్పి ప్రజలు ఈ రోజు నిర్ణయించుకున్నారు. అది కూడా కాకుండా అనేక మంది నాయకులు ఒక పెద్ద కట్టగా చేరినప్పటికీ కూడా ఈ రోజు గతంలో ఇందిరాగాంధీని ఒక సిండికేట్ నాయకుల్ని ఏ విధంగా అయితే కట్టగట్టి బయటపడేశారో, ఈ రోజు కృష్ణారెడ్డికి ఎదురుగా ఉన్నటువంటి అనేక మంది నాయకులు, చాలా పెద్ద పెద్ద నాయకులు వచ్చున్నారు. అందరిని కలిసి మరి.